Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా క్యాంప్లో అయితే మేళా అయితే చేస్తున్నారు. ఈరోజు అయితే ప్రోగ్రాము అలాగే భోజనాలు కూడా ఉన్నాయి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
చూసేద్దాం.
చూస్తూ ఉండండి, ఓకేనా?
ఓకే.
దా మిన్ను. ఇదిగోండి మిన్ను కూడా రెడీ అయిపోయాడు.
ఓకే ఫ్రెండ్స్,
ఇక మిన్ను నేను అయితే వెళ్తున్నాము, తెలుగు వాళ్ళు మేము కలిసి.
వాళ్ళ డాడీ అక్కడ నుండి అటు వచ్చి వెళ్తారు.
ఇగోండి చూస్తూ ఉండండి.
ఓకే,
ఇది రా, వస్తావుగా నువ్వు?
చూద్దాం ఫ్రెండ్స్.
రా, మేము వెళ్తున్నాం. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
అక్కడ కూర్చున్నా
ఇదిగోండి
ఆర్ఏఎఫ్ది రైజింగ్ డే అని చెప్పి ఫైవ్ డేస్ అయితే మేళా లాగా పెట్టారు. First day, second day, third day అయితే పిల్లలు అలాగే కొన్ని ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. ఫోర్ ఫైవ్ అయితే ఇదిగోండి ఈ వీడియోలోనే పెట్టేశాను చూడండి. ఫస్ట్ నైట్ ఏమో డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ఆ రోజునైతే అన్లిమిటెడ్ ఫుడ్, మనకు కావాల్సింది అయితే తినొచ్చు. నెక్స్ట్ డే అయితే మనకు కావాల్సినవి అంటే అక్కడ పెడతారు, అవైతే కొనుక్కు తినేది. ఫస్ట్ నైట్ అయితే ఈ నైట్ అయితే మాత్రం మనం డ్యాన్స్ చూసాక మనం కావాల్సింది తినొచ్చు. ప్రోగ్రామ్ మొత్తం అయ్యేపాటికైతే నైన్ అయితే అయిపోయింది. తర్వాత అయితే డ్యాన్స్
డాన్సులు చక్కగా కనపడతాయి.
యూట్యూబ్లోకి.
ఇక్కడే అన్నట్టు కనపడింది నాకు. వెనక నుంచి రా, నీకు కనిపిస్తాము.
ఫస్ట్ అయితే మనం ఏదైనా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలంటే ఇక్కడైతే దీపం అయితే పెడతారు కదా, అదైతే అంటే పెద్ద సారోళ్ళు అయితే పెడుతున్నారు ఫస్ట్ది అయితే. ఇది అయ్యాకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేశారు చూడండి. డ్యాన్స్లు అయితే చూడడానికి అలాగే అన్లిమిటెడ్ భోజనం చేయడానికైతే ఎంతమంది అయితే వచ్చారో. డ్యాన్స్లు అయితే అయ్యాక భోజనం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ సాంగ్ ఇది. సాంగ్స్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే కాపీరైట్ పడుద్ది అని చెప్పి నెక్స్ట్ అయితే పెట్టేస్తున్నాను. ఇదైతే కపుల్ సాంగ్, వీళ్ళైతే చాలా బాగా వేశారు. స్వామి అన్న సాంగ్ అయితే వేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా అయితే పర్ఫామ్ చేశారు. కొంచెం బెస్ట్గానే వేశారు, చాలా బాగుంది వీళ్ళ ప్రోగ్రామ్. ఇదైతే నెక్స్ట్ సాంగ్ రాజస్థాన్ సాంగ్, ఇది ఇది కూడా బాగానే వేశారు. మేము చూసే ఆడియన్స్ కూడా వీడియో తీయాలి కాబట్టి ఎంతమంది చూస్తున్నారా అని చెప్పి ఇదిగోండి చూడండి, దాన్ని అట్రాక్ట్ అయిపోయి చూస్తున్నాం. ఈ మధ్యలో అయితే కరెంట్ అయితే పోయింది.
కరెంటు పోయిందని చెప్పొద్దా? కరెంటు పోయింది ఫ్రెండ్.
డ్యాన్స్ చేస్తుంటే కరెంటు పోయింది. డ్యాన్స్ అయితే వేస్తూ ఉండగా పవర్ అయితే ఆగిపోయింది. ఎందువల్లంటే అవి కరెంటు అనేది వైర్లు అయ్యి కాలిపోయి అంట పోయింది. తర్వాత వేరే వాళ్ళు అయితే నెక్స్ట్ సాంగ్ అయితే సాంగ్ కేరళ ఆయన అయితే మిమిక్రీ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు ఆయన. ఆయన టాలెంట్కి చెప్పుకోవచ్చు, ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారు.
जब आसमान में बारिश और बिजली एक साथ देख कड़कती।
మన తెలుగు సాంగ్స్కి అయితే రెండు సాంగ్స్ అయితే వేశారు, రెండు కూడా దేవుడి సాంగ్సే. నెక్స్ట్ అయితే ఇది లాస్ట్ సాంగ్. ఇక అయితే అయిపోయింది. అయిపోయాక అయితే భోజనాలకైతే వెళ్తున్నాము. చూడండి ఇదంతా కూడా ఎలా సెట్ చేశారో, లోపలంతా కూడా చాలా బాగుంది. చూపిస్తాను చూసేయండి. మొత్తం కూడా అంతా కూడా అన్లిమిటెడ్ ఫుడ్డే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఎన్ని కావాలితే ఏవేవి కావాలితే అవి పెట్టుకొని తినడమే. క్యాటరింగ్ అయితే ఇచ్చేశారు. వీళ్ళ దగ్గర అయితే ఎంతో అమౌంట్ అయితే తీసుకుంటారు ఫ్యామిలీ మొత్తానికి కూడా. ఇక్కడే ఆ రోజు అయితే ఫుడ్ అయితే చాలా బాగుంది. బాగా అయితే ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. చూస్తూ ఉండండి, ఇంకా ఫుడ్ తినేదైతే వస్తుంది.
ఉమ్. ఆ? ఇంకా
ఎవరు వచ్చినా చల్ల చలి కదా తల్లి, వాళ్ళు వాళ్ళు ఇటు రావాలి. Same sorry colour maroon
పాపడ్ క్యూ బచ్చా రో రహా హై.
మిరపకాయ నంచుకు బాగుంది.
ఏంటిది?
ఏం లేదు, ఆ డెకరేషన్ కోసమే ఇల్లు అర్థమైందా? డెకరేషన్ ఉన్నాయి చూసావా?
చాలే నాకు.
చాలా మా ఆంధ్రుడు ఎలా వెలిగింది అక్కడ.
అని పన్నీర్ కూర తేవలేటే.
నేను తెచ్చుకుంటాను, నేను వెళ్తాను మళ్ళీ. పాప మళ్ళీ నువ్వెందుకు తిరుగుతావు? పెద్ద పెద్ద నేను తెచ్చే
కావాలక్క?
నేను తెస్తానులే.
కావాలా?
లేట్ ఎత్తుకెళ్ళినా ఇది తీసుకెళ్ళు. ఏం కా- ఏం కావాలి?
నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే వన్కి అయితే స్టార్ట్ అయ్యాము. అప్పుడే స్టార్ట్ చేశారు. ఇక అయితే మనమైతే ఏది కావాలో అదైతే తీసుకుని అయితే కొనుక్కోవడమే. నిన్న నైట్ అయితే అంటే వాళ్ళే పెట్టారు. ఇప్పుడైతే అక్కడ పెడతారు షాపులు వెళ్ళి. ఆ షాపుల్లో మనకు నచ్చింది ఏదైనా ఉంటే అది తీసుకుని అయితే కొనుక్కోవడమే. చూడండి,
అయితే
ఏ రమ రమ బండి
సరే
దాని మీద ఆడతామేమో.
డీసీలో పెడితే వెళ్తుంది కదా.
ఇక్కడైతే ఉన్నది ఉన్నట్టే పెడదాం అనుకున్నా కానీ బ్యాక్గ్రౌండ్ వెనకాల అయితే ప్లే అవుతుంది సాంగ్ అయితే, మ్యూజిక్ అయితే, అందువల్ల అయితే కాపీరైట్ పడిపోయిద్ది అని చెప్పి ఇలా అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూడండి ప్రతి ఒక్కటి కూడా ఎలా చేశారో. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇది వన్కి అయితే వెళ్ళాము కదా. వెళ్ళాక మొత్తం ఏమేమి పెట్టారో ఏంటా అన్నది అయితే చూసాము. ప్రోగ్రామ్స్ అంటే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయిపోయినాయి కదా, ఇవాళ అయితే గేమ్స్, అలాగే కొన్ని ఫుడ్ కొనుక్కుని తినేవి, పిల్లలకు ఆడుకొచ్చి ఆడుకునేవి అయితే చాలానే వచ్చినాయి. ఇక్కడైతే చైర్లు వేసారు. అంటే గేమ్స్ ఆడుకునేటప్పుడు ఇక్కడైతే కూర్చున్నాము. గేమ్స్ ఆడేటప్పుడు వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇవేంటంట? ఇదిగో తాడాట, రన్నింగ్ కూడా ఉంది.
జరిగినాయి
అదిగో తాడాట.
ఇప్పుడు అప్పుడు తాడాట మొన్న జరిగినాయి కదా, ఈ గీసారు
ఆగుదాం హారిక, ట్రై చేద్దామే, మన వంతు మనం ప్రయత్నం. పూరీలు ఇక్కడ చికెన్ బిర్యానీ హారిక.
చికెన్ బిర్యానీ
తినంగ వాళ్ళ
వద్దా బాబా, బాగోసావు. నేను ఒకసారి తిన్నా కదా.
చాలు.
తిను
పానీపూరి హారిక,
సరే తినవే.
పానీపూరి. ఇది ఇది మన వాళ్ళది, ఇది ఏటో తెలీదే.
మంచి మేడం
ఇదేంటిది?
కూర్చొని తినడానికి
కూర్చోడానికి మళ్ళీ తీసుకుంటే ఇక్కడ కూర్చొని తినాలి. కేరళ పరోటా, కేరళ ఎక్కువ ఉన్నాయంట.
పరోటా
మరి మా ఆంధ్ర ఎట్టే వాళ్ళంగా తినం.
అందుకే మీరు తినరా నాన్ వెజ్ ఇలా? ఇది మందే.
బైక్స్ కొనేవాళ్ళు అయితే బైక్లు, కార్లు కొనేవాళ్ళు అయితే కార్లు ఇక్కడైతే పెట్టారు అన్నీ కూడా. ఆ రోజు ప్రతిదీ కూడా కొనుక్కోవచ్చు అని చెప్పి, అంటే వీళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చే పెట్టారు.
చూసారా, జైంట్ వీల్లు ఇవన్నీ కూడా బయట నుండి వచ్చినాయి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా పిల్లలు ఆడుకునే గేమ్స్ ఇవన్నీ కూడా బయట నుండి వచ్చినవే. ఇప్పుడైతే పిల్లల్ని అయితే ఆడిపించడానికి అయితే వెళ్తున్నారు. చూడండి, ఇవ్వండి కార్లు కూడా వచ్చినాయి.
ఊరిని ఏమంటాడా? ఊరుకురా, బాగున్నాయి.
బ్యాగులు కూడా ఉన్నాయి. బ్యాగులు రగ్గులు బాగున్నాయిగా.
అమ్మో మనం కొనలేము, రేట్ అడిగి చచ్చిపోతాం. ఎందుకు దానిలో వస్తూ ఉంటాయి ఆయన. అయిపోయింది.
చూడండి, పిల్లలు ఆడుకునే అయితే ఎన్ని ఐటమ్స్ అయితే వచ్చినాయో. ప్రతి ఒక్కటి కూడా ఫిఫ్టీ రూపీసు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు అయితే. నేనైతే ఫస్ట్ టైమే, అంటే నేను మొన్న లాస్ట్ ఇయర్ అయితే లేను, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇంటికాడ అయితే ఉన్నాను. లాస్ట్ ఇయర్ పెట్టారు, మళ్ళీ ఈసారి ఇయర్లో అయితే వన్ టైం అయితే పెడతారు. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మనకి ఏది కావాలి అనుకుంటే అదైతే ఎక్కొచ్చు. ఫిఫ్టీ రూపీసు. పెద్దోళ్ళకైతే ఆ జెయింట్ వీల్ ఉంది కదా, జెయింట్ వీల్ హండ్రెడ్ రూపీస్ అదైతే. కానీ అవన్నీ కూడా ఫిఫ్టీయే పిల్లలు అయితే. ప్రతిదీ కూడా బాగుంది. మేమైతే ఏది కూడా ఎక్కలేదు, మా మిన్ను ఎక్కే ఏజ్ కాదు, మేము ఎక్కలేదు. ఇక కన్నమ తెలుగు వాళ్ళ పిల్లలు అయితే ఎక్కారు. చూడండి, ట్రైన్ అయితే ఇలా నడుస్తుంది. మిన్ను ఎక్కించడానికి కూర్చోలేడు కదా కాబట్టి ఎక్కించలేదు.
ఇగో బావా, ఇగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వచ్చినాయి ఎక్కడానికి పిల్లలకి.
ఆ కారు ఎక్కిపోయారు కదా దాన్ని, ఆ బుట్ట కారు.
మిన్ను కూడా నాది ఎక్కుద్ది ఎక్కుద్ది యాభై అంట.
ఎంత అంటున్నారా?
మిన్ను ఏది ఎక్కుతావా?
ఏం చేయాలి? చాలా చెప్పిస్తారు. వాడు అమ్మ వాడు ఏడుతాడమ్మా. వదిలే, ఇప్పుడు ఏమి ఎక్కించమా?
మిన్ను ఏది ఎక్కుతావా బంగారా?
అది ఎక్కుతారా?
మిన్ను నువ్వు ఎక్కుతావా? యాభైయేనా? ఎన్నిసార్లు రౌండ్, ఎన్ని రౌండ్లు అంట?
వెళ్తాడు ఒక పది పది ఎక్కు, గట్టి తిరుగు.
మిన్ను
ఇయ్య.
ఏ వెళ్ళిపోతా.
ఇటు వచ్చి ఇటు వచ్చి దా చాలులే. ఓకే దా లోపలికి, టైర్ లోపలికి. గ్లాసులు ఇరవై రూపీస్ అంట. ఇరవై రూపీస్ మూడు బాళ్ళు, మూడు బాళ్ళు.
ఇదేంటి? ఏ ఏ ఏమిస్తారు మరి?
ఇదేమో టాబ్లెట్ ఎలా కొట్ట
ఏమిస్తున్నారు
సార్? ఏదో గిఫ్ట్లు రాశారు అక్కడ రాశారు. ఇదిగో ఇదేమో ఇదిగో దేంట్లో పడుకోకుండా ఎలా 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 అనుకుంటే వెళ్ళాలి.
ఎందులో?
ఇదే అదిగో అది ఉంది కదా, ఎలా ఎలా అనుకోవాలి అనుకుంటే గీ అంట మూత వచ్చేద్ది. ఇదిగో బ్యాటరీ తిట్టారు కదా కరెంట్. అర్థమలా? అది పక్కుంటు పక్కుంటు
ఇక్కడ చూడు.
ఏమవుతా తీసి.
ఇక తిండికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక ఏమేమి కొనుక్కోవాలో తినడానికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే ప్రతిదీ కూడా మనం తీసుకోవడమే కాబట్టి ఇక సోలా భటూరా ఏంటేంటో ఉన్నాయి, అవన్నీ కూడా అన్నీ కూడా కొన్ని కొన్ని అయితే టేస్ట్ చేసాము. చాలానే బాగున్నాయి.
వచ్చి పానీపూరి అటు తినొచ్చులేని.
ఏ పడేసావా? నా బట్టల నిండా వేసేస్తున్నారు నువ్వు. కానీ ఎవరికాళ్ళు కొనుక్కుంటాకైనా సరే బాగానే వచ్చారు కదా.
ఒక్కసారే కదా ఎప్పుడన్నా.
ఏ కావాలంటే అవి తినొచ్చులే అని వచ్చేసారు. ఇప్పుడే
తిన్న తర్వాత
పద నీడకెళ్ళి కూర్చుంది.
ఏమ్మ ఇది భలే అట్టాకులు కూడా అది చూడండి, మందానికే బాగా ఉన్నారు friends. South south
south దానికి ఇదేంటిది కేరళనా?
Kerala taste, taste of Kerala.
Kerala taste అయితే దీన్నే బాగా కొనుక్కుంటున్నారు.
ఇంకా కనివే తక్కువే. మేము మంచిగా తగ్గించినా ఏ మధ్యలోకి వెళ్ళిపోయి కూర్చుందాం పదండా.
మన ఆంధ్రాది మన ఆంధ్ర మన ఆంధ్ర వాళ్ళు కూడా ఏదైనా ఎడితే కొనేవాళ్ళు కాదంటావా?
ఇదిగో మధ్యలోకి వెళ్ళి కూర్చుందాం పదండా. ఇంకా మధ్యలోకి వెళ్దాం రండి.
కేరళ ఇదిగో బాబా, ఆ బొమ్మ భలే ఉంటుంది కేరళ వాళ్ళది కదే.
కూల్ డ్రింక్ తాగుతా.
మనకి
మొత్తం కూడా టేస్ట్ చేస్తున్నాము. ఇప్పుడైతే థర్డ్ది అయితే బిర్యానీ అయితే తెచ్చాడు. బిర్యానీ వచ్చేసేసి సెవెంటీ రూపీసు. టేస్ట్ అయితే పర్లేదు, పన్నీర్ బిర్యానీ కొంచెం బాగానే ఉంది. మిన్ను అయితే బాగా మారం పెట్టేస్తున్నాడు, కిందే ఉంటానంటున్నాడు, కిందే ఆడుకుంటున్నాడు.
ఇది ప్రతిదీ కూడా తీయడానికి రీజన్ నాకు మెమొరీగా ఉంటుంది కదా అని చెప్పి ఎప్పటికైనా సరే మిన్ను కూడా అంటే మిన్ను కూడా ఎప్పుడైనా సరే చూస్తాడు కదా అని చెప్పి వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇదైతే కర్రతే అంటే వాళ్ళు విజిలేస్తారు, అది అక్కడ ఒక డబ్బా ఉంటుంది, ఆ డబ్బాని కళ్ళకు గంతలు కట్టేస్తే వెళ్ళి కరెక్ట్గా ఒక్క ఒక్క దాంతోనే కొట్టేయాలి. దాన్ని అయితే ట్వంటీ రూపీస్ టికెట్, గెలిస్తే ఒక్క దెబ్బగా కొట్టేస్తే ఫార్టీ ఫార్టీ రూపీస్ అయితే ఇస్తున్నారు, ట్వంటీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఎవ్వరు కూడా అంటే ఆల్మోస్ట్ కొట్టలేకపోతున్నారు, ఎందుకంటే ఆ విజిల్ శబ్దానికి వాళ్ళు అంటే గజిబిజి అయితే అయిపోతున్నారు. చూడండి కొట్టలేదు, అయిట వెళ్ళి ఇట వచ్చిందని చెప్పి అదైతే ఆయనకైతే ఇవ్వలేదు.
స్టీలియా మూడు.
ఆ డే మొత్తం పిల్లలు ఎంత ఫుల్గా ఎంజాయ్ చేశారంటే మామూలుగా కాదు. ప్రతి ఒక్క పిల్లల్లోనూ పిల్లలోనూ చాలా అంటే చాలా ఆనందం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇలాంటి గేమ్స్ అంటే పిల్లలకి ఇష్టమే కదా. మా విక్కీ తల్లి రిషి అయితే ఆ ముందు రోజే వెళ్ళారు. మిన్ను బర్త్డే కోసమని వచ్చారు కదా, ట్వంటీ సిక్స్న అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదేమో ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్న అయితే జరిగింది. వాళ్ళు ఉంటే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళే.
ఇది ఎక్కుతావా నువ్వు?
అమ్మో పడిపోతాం కానీ గేట్ ఎట్టారా?
ఇక్కడైతే గేమ్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ గేము తంబోలా గేము. విన్నర్స్కి అయితే five hundred, thousand, two thousand అయితే గిఫ్ట్లు అయితే ప్రొవైడ్ చేశారు. అంటే ఎవరు ఫస్ట్ అంటే తంబోలా ఎవరిది అయిపోతే వాళ్ళైతే చేతులు ఎత్తి అక్కడ లగెత్తుకెళ్తే వాళ్ళకైతే ఇచ్చారు. సెకండ్ది అయితే థర్డ్ గేము. థర్డ్ గేమ్లో అయితే మేము పార్టిసిపేట్ చేసాం కానీ ఓడిపోయాము, కానిస్టేబుల్సే గెలిచారు. అంటే ఫ్యామిలీలోని వైఫులకిను కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్స్కి అయితే పోటీ పెట్టారు. వాళ్ళైతే ఫిట్గా ఉంటారు కాబట్టి లేడీ కానిస్టేబుల్స్ అయితే గెలిచారు, మేమైతే ఓడిపోయాము. చూడండి అదైతే.
बच्चा की प्रतियोगिता में आर एफ की महिला कानून विजेता घोषित की गई।
Bravo versus headquarter दस सेकंड फाइनल प्रतियोगिता ब्रेवो वर्सेस हेडक्वार्टर।
A very good very good very good.
నేను అన్నీ అయితే పార్టిసిపేట్ చేశాను కానీ ఏది అయితే గెలవలేకపోయాను.
మంచి పని.
ఇదైతే మా ఆయన పానీపూరి తినేదైతే ఫోటో. ఇదన్నీ ఫోటోలన్నీ కూడా యాడ్ చేశాను. ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఎంత బాగా చేసామంటే గుర్తు అంటే మర్చిపోలేని రోజులుగా చెప్పవచ్చు. ఎప్పటికీ కూడా మెమొరబుల్గా ఉండిపోతాయి. డిఫెన్స్లో ఉన్న ఫ్యామిలీకి అర్థమవుద్ది ఎప్పుడు అంటే వాళ్ళు ఎప్పుడు ఫ్యామిలీ పెడతారో ఎప్పుడు పెట్టరో తెలియదు కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే మనం ఇవన్నీ కూడా మెమొరబుల్గానే గుర్తుపెట్టుకోవాలి. ఇదైతే ఆర్ఏఎఫ్లో రైజింగ్ డే కింద అయితే ఇలా అయితే మేళా అనేది ఏర్పాటు చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే ఫోర్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉంది. ఇది దీన్ని ఛానల్ని అయితే థౌజండ్కి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Bye bye friends.